హాయ్ అండి, welcome to Indu home. పెసరపప్పులో మనకి కావాల్సిన పోషకాలు, విటమిన్స్, మినరల్స్ అన్నీ ఉంటాయండి. ఇలా కనుక పెసరపప్పుతో పప్పు వండి పెడితే చిన్నవారి నుంచి పెద్దవారి వరకు లొట్టలు వేసుకుంటా తింటారండి. అండ్ ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను ఒక చిన్న మిస్టేక్ చేశాను. వీడియో ఎండ్లో మీరు కామెంట్ చేయండి ఆ మిస్టేక్ ఏంటో. ముందుగా ఒక కళాయి పెట్టుకొని ఆ కళాయిలో ఆయిల్ పోసి కొన్ని తాలింపు గింజలు వేసుకుని పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత కొంచెం కరివేపాకు, ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసి ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్ వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. నేను చేసిన మిస్టేక్ ఏంటో మీరు గెస్ చేస్తే లైఫ్ టైం సెటిల్మెంట్. తర్వాత ఒక రెండు టమోటాస్ తీసి కట్ చేసుకుని టమోటాని వేసుకోండి. టమాటాని వేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉన్నానండి. టమాటా కూడా మగ్గింది చూడండి. టమాటా మెత్తగా మగ్గిన తర్వాత పప్పు ఉంటుంది కదా, పప్పు వేసుకోండి. నేనైతే ఒకటిన్నర గ్లాస్ పప్పు తీసుకున్నానండి, చిన్న గ్లాస్తో. మీరు మీకు కావాల్సినంత క్వాంటిటీలో తీసుకోవచ్చు. అలా పప్పు తీసుకున్న తర్వాత దాన్ని కొంచెం ఫ్రై చేసుకుని కొంచెం ఫ్రై చేస్తూ ఉండాలండి. నిజంగా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి ఇలా పప్పు చేసుకుని తింటే. ఏ చికెన్ ఏ మటన్ కూడా సరిపోవు. మసాలా ఫుడ్ కంటే ఇలా మినరల్స్ పోషకాలు ఉండే పప్పు తినటం చాలా బెస్ట్ అండి. మన హెల్త్ మనం చూసుకోవాలి కదా. సో ఇలా ఫ్రై ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే ఒకటిన్నర గ్లాస్కి డబల్ వాటర్ తీసుకున్నానండి. అంటే ఒకటిన్నరకి ఇంకో ఒకటిన్నర ఎక్స్ట్రా మూడు గ్లాసులు వాటర్ తీసుకున్నాను. తీసుకొని మూత పెట్టేసానండి. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా అయ్యే కర్రీ తక్కువ టైంలో చేసుకోవచ్చు. మనం పప్పు చేసుకుంటా మిగతా పనులు కూడా చేసేసుకోవచ్చు. అలా ఉడకబెట్టుకుని కొంచెం నేను చింతపండు రసం అయితే వేసాను. పప్పులో మెయిన్ థింగ్ కదా అది. సో కొంచెం కారము, ఉప్పు, ధనియాల పొడి చూసుకొని వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు సరిపోని వేసుకోవాలన్నమాట. అలా అన్నీ వేసేసుకొని మూత పెట్టేసుకోండి. ఒక ట్వంటీ థర్టీ మినిట్స్లో పప్పు మొత్తం ఉడికిపోయి చాలా టేస్టీగా ఉండే పప్పు అయితే రెడీ అయిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే అడుగంటిద్ది లేదా మాడిపోతుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఈ నేను చేసిన మిస్టేక్ ఏంటో మీకు ఇప్పటికైనా అర్థమైందా లేదా చూడండి. ఏం చేశానో మీరు చెప్తే చాలా గ్రేట్ అండి. నేను చేసిన మిస్టేక్ ఏంటో చెప్తే. చూడండి, పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇలా ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. మనకి ఇన్ని పోషకాలు ఇస్తుంది కాబట్టి వీక్లీ ఒక టూ టూ టైమ్స్ అయినా తినాలండి పెసరపప్పుతో చేసిన పప్పుని. Thanks for watching అండి. సబ్స్క్రైబ్ my subscribe చేసుకోండి నా ఛానల్ని.